ఈరోజు మనుషులు ఏం చేస్తా ఉన్నారు తెలుసా? ఎక్కడ స్వస్థత కూడికలు జరుగుతూ ఉన్నాయి, ఎక్కడ అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి, ఎక్కడ జ్వరాన్ని వదలగొట్టే పాస్టర్ ఉన్నాడు, ఎక్కడ వ్యాధిని వదలగొట్టే పాస్టర్ ఉన్నాడు, ఇవి చూస్తూ ఉన్నారు. ఆనాడు నానా విధములైనటువంటి రోగస్తులు కూడా ఆ విధంగానే చూశారు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని. కానీ నిజమైనటువంటి లోక రక్షకుడని ఎవరు చూడలేదండి. ఎందుకంటే ఈరోజు మనకు కావాల్సింది ఏమిటంటే స్వస్థత జరిగితే చాలు, బాగుపడితే చాలు, తర్వాత ఏదైనా పర్వాలేదు. నిత్య జీవానికి తీసుకుపోయేది నీ స్వస్థత కాదండి. నిత్య రాజ్యంలోనికి తీసుకుపోయేది నీ అద్భుతం కాదండి. దేవుని వాక్యము మీద కట్టబడినటువంటి జీవితము నిజంగా పరలోకానికి వెళ్తుంది. ఇది నేను నమ్ముతాను. హల్లెలూయా. ఎందుకంటే అద్భుతాన్ని చూసి వచ్చినటువంటి వ్యక్తి మరలా తన జీవితంలో ఆ అద్భుతం కోల్పోయినప్పుడు, మరలా ఇబ్బందులు ఎదురైనప్పుడు మరలా దేవుని వదిలిపెడతాడు. నిజంగా దేవుని యొక్క సువార్త తెలిసినటువంటి వ్యక్తి, నిజంగా దేవుని యొక్క శక్తిని తెలుసుకున్నటువంటి వ్యక్తి, నిజంగా ఆ వాక్యంలో ఉన్నటువంటి శక్తిని గ్రహించినటువంటి వ్యక్తి ఆయన ఒక వత్తిలాగా వెలుగుతూ ఉంటాడు. హల్లెలూయా. ఆ వ్యక్తి ఒక కోవత్తిలాగా వెలుగు వెలుగుతూ ఉంటాడండి. వెలుగుతూ మరి యొక్క వ్యక్తిని ఒక కోవత్తి లెక్క వెలిగిస్తాడు. అదే రాజ్య సువార్త. హల్లెలూయా.